18వ అధ్యాయము అంగీరసుడు చాతుర్మాస్య వ్రతము గురించి వివరించుట. అంగీరసుడు చెప్పినదంతా విన్న ఉద్భూత పురుషుడు, మహర్షి, కర్మ కర్మలు అంటున్నారు, అసలు కర్మయోగం అంటే ఏమిటో వివరించమని ప్రార్థిస్తున్నాను అన్నాడు. అంతటా అంగీరసుడు ఇట్లు నుడువుతున్నాడు. నాయనా, మంచి ప్రశ్నే వేశావు, చెప్తాను విను. కష్ట సుఖాలు, లాభ నష్టాలు, మంచి చెడులు, సుఖదుఖాలనే ఈ ద్వంద్వాలన్నీ దేహానికి, అన్నింటికీ అతీతమైన ఆత్మకు ఉండవు. ఓయి, దేహమును కలిగిన వాడు కర్మలను అనుష్ఠిస్తాడు. సత్కర్మలను ఆచరించి ఫలితములను పరమేశ్వరార్పితము చేయటమే జ్ఞానము. వర్ణాశ్రమ విధులైన స్నాన శౌచకర్మలను చేయాలి. సూర్యోదయ కాలంలో స్నానం చేయాలి. స్నానం చేయకుండా చేసే కర్మ అది ఎంతటిదైనా నిష్ప్రయోజనము. కార్తీక మాసంలోనూ, వైశాఖ మాసంలోనూ, మాఘమాసంలోనూ కనీసం ఈ 3 మాసాలలోనూ స్నానం చేసేవాడు ఉత్తమ గతులు పొందుతాడు. అలా ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనము, జప తప హోమ తర్పణలు చేయుట వలన వైకుంఠ వాసుని కృపకు పాత్రులై చివరకు శ్రీహరి సన్నిధానం చేరుకుంటారు. వేదహితములగు కర్మలు సిద్ధకర్మలు, చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా, గోదావరి, కావేరి నదులకు సరితూగు నదులు, బ్రాహ్మణులతో సరితూగు జాతి, ధర్మముతో సరియగు నీతి, కంటి వెలుగును మించి వెలుగు, కార్తీకముతో సమానమగు పుణ్యకాలము, దామోదరునితో సమానమగు దైవము లేడని గుర్తు కలిగి మెలుగుటే విద్యుక్త విధి. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యాదులు నొనర్చువారు తరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితం ప్రాప్తించును. ఓయి పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ దశమి నుండి లక్ష్మీ సమేతుండై పాలసముద్రంలో శేషతల్పముపై శయనిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని చతుర్మాస్యము అంటారు. చతుర్మాసం అంటారు. ఈ 4 నెలలు హరిధ్యానము, పూజలు చేయు వ్రతమే చతుర్మాస్య వ్రతము అనబడుతుంది. ఈ చతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతికై చేయు స్నాన దాన జప సత్కారాలు సత్ఫలితాన్ని కలుగచేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను. ఈ వివరాలను తెలియచెబుతాను విను అని అంగీరసుడు అక్కడ గల వారందరికీ చతుర్మాస వ్రతము గురించి, దానిని శ్రీహరినుద్దేశించిన సందర్భాన్ని, ఫలితాన్ని సవివరముగా వివరించాడు. 18వ అధ్యాయం సంపూర్ణం.